పరిస్థితి. నెక్స్ట్ ఇంకోటి చేసిన ఘనకార్యం ఇది తొంభై రెండు బై రెండులో చేసిన ఘనకార్యం. ఆయన ఎవరు? పెళ్ళిళ్ళ మోహన మురళీకృష్ణ. అంటే ఆయన ప్రభుత్వం దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నమాట. ఇది చూడండి, ఒకసారి ఫోటోలు కూడా తీసుకోండి, బాగా వీడియో తీసుకోండి. ఇలాగా ఆయన చేస్తుండే ఘనకార్యం దాన్ని. తర్వాత ఇంకొక ఆయన అంటే ఈ మోహన మురళికి వచ్చి చింతపండి నాగభూషణం రిజిస్ట్రేషన్ చేయటం. నెక్స్ట్ ఇంకోటి అదే దాని మీద కూడా మరలా ఈ చింతపండి, ఇది చింతపండి నాగభూషణం తర్వాత మళ్ళీ సింగిరి రమణయ్య, పెద్ద రమణయ్య, పెద్ద రమణయ్య చేత కూడా ఈయనే చేయించుకున్నాడు మళ్ళీ. ఇదొకటి. ఈ రెండు డాక్యుమెంట్లు కూడా ఉప్పతోపలు అనే దాని మీద ఈ రెండు డాక్యుమెంట్లు కూడా చూపిస్తున్నాను. ఇది కూడా ప్రభుత్వంది, ఇది కూడా ఓకే, ఇది పట్టుకోండి, ఇదొకటి. నెక్స్ట్ కాసికేల కృష్ణారావు సత్రం ఉంది ఒకటి. అంటే కాసికేల కృష్ణారావు సత్రం అంటే మన మన ఇప్పుడు దేవస్థానం
కాసుకాయలు దేవస్థానం వెనక దేవస్థానానికి తర్వాత నాళం సత్రానికి వెనకుండేటువంటి సత్రం అది ఎప్పుడు అనాదిగా
దే వాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఐదులోనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈయన అగ్రిమెంట్ ఒకటి చేసుకొని దీన్ని ఆక్యుపై చేసుకోండు. ఆల్రెడీ కోర్టుకు వెళ్ళిపోయాడు, అన్నీ జరుగుతూ ఉండి దేవస్థానం వాళ్ళు కళ్ళు మూసుకొని ఉన్నారు. కానీ ఏ ఈఓ వచ్చినా ఏ చైర్మన్ వచ్చినా కూడా వాళ్ళకి మట్టి దోలిస్తున్నారు, దాన్ని లెవెల్ చేస్తున్నారే కానీ ఎవరు కూడా దీన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. కానీ ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. ఇప్పుడు దేవస్థానం ఇప్పుడు దాకా కూడా ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదని ఈఓలు కానీ చైర్మన్లు కానీ ప్రతి ఒక్కరు కలెక్టర్ గారిని అందరూ కూడా మేము అడుగుతున్నాం.
కలెక్టర్
ఇది ఇది ఒకటి. ఇది వచ్చి శిఖరంవారి సత్రం, ఇందాక చెప్పారు వీళ్ళు శిఖరంవారి సత్రం ఇది అని చెప్పారు. ఈ శిఖరంవారి సత్రానికి దీనికి ఆరు ఎకరాల పదిహేను సెంట్లు పొలం వచ్చేసాయంటే ఉంది. దీనికి ఇనమడుగులో ఆరు ఎకరాల పదిహేను సెంట్లు పొలం ఉంది ఆ సత్రానికి. ఇప్పుడు ఆయన దాన్ని ఆ సత్రాన్ని ఏం చేశారంటే పంచాయతీలో తీసుకునేసి పంచాయతీలో ఒక శిస్తు తీసుకున్నాడు ఆయన, ఒక ధృవీకరణ పత్రం ఒకటి తీసుకున్నాడు ఆయన. ధృవీకరణ పత్రం ఏమని తీసుకున్నాడు? ఇల్లు అని చెప్పి తీసుకున్నారు దాన్ని. సత్రం అని ఒకటి చేస్తున్నాడు. కానీ ఆయన ఏం చేశాడు, ఇంటి మీద ఇల్లు అని చెప్పి అనేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఇదిగో నాటారు బాలకృష్ణ, పెళ్ళిళ్ళ సాగరు, పెళ్ళిళ్ళ గిరికృష్ణ, ఇది మార్టిగేజ్ చేయించుకున్నారు.
mortgage
ఆరు లక్షల రూపాయలు మేము కొన్నట్టుగా చేయించుకొని ఉన్నారు. కానీ ఒక సత్రాన్ని ఇల్లులాగా చేసుకొనేసి మీరు వచ్చేసి రాయించుకోవటం ఇది చాలా తప్పు అనేది కూడా ఎన్నో సంవత్సరాలు జరుగుతుంది.
lodge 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 lodge
అది లాడ్జీలాగా ఉపయోగించి ఈరోజు అది ఇంక వేరే విధానానికి ఉపయోగిస్తున్నారు అనేది కూడా అందరికీ ప్రజలందరికీ కూడా తెలుసు. దీని మీద కూడా ఇంత ఆస్తులు ఎన్ని ఉండేదాని మీద ఆ సత్రంలో నుంచి వచ్చిన వరంబూడి వల్ల దేవస్థానానికి వచ్చే భక్తులకి వాళ్ళకి నిత్యం అన్నదానం కానీ సలీంద్ర కానీ పెట్టేదానికి మాత్రం దీన్ని ఇచ్చుండారు, ఈ సత్రాన్ని ఇచ్చుండారు. ఈ సత్రం కూడా ఈరోజు టిఫిన్ అంగడి పెట్టుకునేసి ముందు టిఫిన్ అంగడి, లోపల వచ్చి లాడ్జీ, ఈ రెండింటి మీద ఎన్నో రకాలుగా జరుగుతూ ఉండి అందరూ ఎవరు కూడా పట్టించుకోరు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చేసిన విధానానికి ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము ఇప్పుడు ప్రూఫ్తో కూడా దీన్ని కూడా ఇస్తున్నాం.
ఇచ్చేసేయండి అని వాళ్ళని అడిగితే వాళ్ళు ఈకపోతే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి ఆ తర్వాత వచ్చి వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. ఈరోజు ఇద్దరు భర్తలు చనిపోయారు, భార్యలు ఇద్దరు చనిపోయారు, పిల్లలు ఉండారు.
పిల్లలు ఉన్నారు.
వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ కోడళ్ళు కూడా చచ్చిపోయారు. వచ్చి అడిగిన తర్వాత నేనుండా దానికి ప్రూఫ్ అక్కడే ఉన్నాను, వాళ్ళు దౌర్జన్యం చేశారు, ఆ దౌర్జన్యాన్ని కూడా ఆపుతారని కూడా మా దేవస్థానాన్ని అభివృద్ధి చేసి ఆ పక్క నుండే చుట్టుపక్కల ఉండే అశ్లీల చిత్రం ఇంకా రకరకాలుగా వాళ్ళు చేసే విధానాన్ని ఆపుతారని కూడా నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. ఉంది రెండు ఎకరాల యాభై రెండు సెంట్లు మా నాన్నగారిది. అది మా నాన్నగారికి ఈరోజు పట్టాలు అన్నీ ఉన్నాయి. ఇదిగో పాస్బుక్లు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, డీఫామ్ ఉంది. తొంభై ఒకటి నుంచి ఇచ్చుండారు. ముప్పై సంవత్సరాల నుంచి ఈ పట్టాలు ఇచ్చి ఉండే. మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్నాం. అయినా ఈ రోజుకి ఈ పట్టాలు లేకుండా నా రికార్డే లేకుండా చేశారు. ఈరోజు ఆ రెండున్నర ఎకరా పొలం ఆ రికార్డు లేకుండా చేసి మరలా ఆ రికార్డు లేకుండా చేశారు. తర్వాత వచ్చేసారంటే మా
వాళ్ళ అధికారం ఉంది. ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ అధికారులు వాళ్ళు స్పందించారు కాబట్టి మేమేం చేయలేకపోయాము. ఈ రోజు మా అధికారం వచ్చింది కాబట్టి మేము జరిగిన అన్యాయాలన్నా చెప్పుకునేదానికి కూడా ఈరోజు మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నాం. నాలుగు పంచాయతీ పనులు కొల్లగొట్టారు. మల్లికార్జున కామాక్షి స్థాయి స్థలం నలభై అంకణాల స్థలం ఏదో దాతలు ఎన్నో యాభై అరవై సంవత్సరాలు నడిచిన దాన్ని ఆక్యుపై చేసి మారు పేర్లతో పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఘనత గత ప్రభుత్వంలో ఉండే వాళ్ళు చేసిన అరాచకాలు. పీడబ్ల్యూడీ ఆనకట్ట పూర్తిగా తీసేసి అక్కడ పిల్లల మోహన్ కృష్ణ అని ఆయన ఆయన సదరం చేసి ఇల్లు కట్టుకున్నాడు. దీని మీద గత ప్రభుత్వంలో ఇదే గ్రామస్థాలు గ్రామస్తులు పోయేసి ఆయనకి ఆ ఎస్సీకి లెటర్ ఇస్తే దాన్ని ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే గారు దాన్ని సర్దు చెప్పి ఆపేశాడు. పోతే శిఖరం వారి సత్రం ఆరు లక్షల రూపాయలు దాని మీద వాళ్ళకి ఆడుమానం పెట్టుకొని ఈరోజు వాళ్ళని బెదిరించి దాన్ని ఆక్యుపై చేసుకొని కోటి రూపాయలు విలువ చేసే దాన్ని ఈరోజు ఆక్యుపై చేసినారు. ఇది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి వాళ్ళు పోయి ఉండారు, గ్రామంలో అందరికీ తెలుసు. వీటన్నిటి మీద కూడా విచారణ చేయమని చెప్పి అధికారుల్ని ఎమ్మెల్యే గారిని నేను మనవి చేసుకుంటుంటా.